జై శ్రీ రాధే. ఒక ఊరిలోనికి ఒక సాధువు వచ్చి అక్కడ కొన్ని రోజులు ఉంటున్నారు. ఆయన ఆ ఉండి రోజు ఒక చెట్టు కింద కూర్చొని ఉన్నారు కదా, అక్కడ ఆ పక్కనే ఉన్న పొలంలో ఒక పని చేసుకుంటున్న ఒక అతన్ని చూస్తూ ఉన్నారు. రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా బాగా కష్టపడి పని చేసుకుంటూ ఉంటున్నారు. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉన్నారు ఆయన కష్టం. అది చూసి చూసి ఆయనకి జాలి కలిగి, నాయన నువ్వెందుకు ఇక్కడ ఇంత కష్టపడుతున్నావు, పలానా ఊరు వెళితే అక్కడ నీకు నువ్వు చేసుకోగలిగినంత పొలము ఊరికనే ఇస్తారు, నువ్వు చేసుకోవచ్చు, నువ్వు అక్కడికి వెళ్ళొచ్చు అని చెప్తారు. ఇది విన్నప్పటి నుంచి ఈ యొక్క రైతు మనసులో చాలా తపన పెరిగిపోయింది. అక్కడికి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, వెళ్ళాలి, వెళ్ళాలి అని అనుకుని వెంటనే చకచక సామానంతా సర్దేసుకొని ఆ భార్యను తీసుకొని ఆ ఊరు వెళ్ళిపోయారు. ఆ ఊరెళ్ళి ఆ ఊరిలో వారిని కలిశారు. వారు ఈయన నీకు ఇస్తాం, కానీ ఇక్కడ మాదొక చిన్న రూల్ ఉందని చెప్పారు. రెండు గంటల సమయంలో నువ్వు ఎంత దూరం అయితే వెళ్ళి తిరిగి ఇక్కడికి వస్తావో ఈ యొక్క ఆ పొలం వల్ల నీకు ఇస్తాము, చేసుకోవచ్చు అంటారు. ఇదిని చాలా సంతోషంతో ఆహా నాకు మంచి అవకాశం వచ్చింది అనుకొని వెంటనే ఆ రైతు పరిగెట్టడం మొదలు పెట్టాడనమాట. ఎంత దూరం అయితే నేను వెళ్తానో అంత పొలం నాకు వచ్చిద్ది, నేను ఎక్కువ పొలం తీసుకుంటే సంతోషంగా ఉండొచ్చు అనుకొని ఆయన అలా పరిగెట్టడం పరిగెట్టడం మొదలుపెట్టి ముందుకెళ్ళిపోతా ఉన్నారు. సమయం అయిపోతూ ఉంది. అప్పుడు మళ్ళీ వెనక్కి కూడా రావాలి కదా, అప్పుడు చూసుకొని ఇప్పుడు వెనక్కి వెళ్ళాలి అంటే ఒక్క అడుగు ఇంకొక అడుగు ముందుకు పోయినా కూడా నాకు ఇంకొంచెం పొలం వచ్చింది అనేటటువంటి లోపల తపన, ఆశ, లోభత్వం ఉన్నాయి. ఈ విధంగా అనుకొని ఆయన ఇంకొంచెం ముందుకు ఇంకొంచెం ముందుకు తిరుగుదాం, వెనక్కి తిరుగుదాంలే అనుకుంటూనే ఇంకొంచెం ముందుకని అలా చాలా దూరం వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఇప్పుడు ఇక మళ్ళీ గుర్తొస్తుందరే నేను వెనక్కి వెళ్ళాలి కదా అనుకొని వెనక్కి తిరిగి వచ్చేటప్పటికి ఆ వెనక బాగా అలసిపోయాడు ముందుకు పరిగెట్టడం వలన. ఇంతకు ముందు పరిగెట్టే పరిగెత్తేటప్పుడు బాగా శక్తిగా ఉంది, ఆయాసం లేదు, ఓపిక ఉంది. ఇప్పుడు ఇంత దూరం పరిగెత్తి మళ్ళీ వెనక్కి పరిగెత్తు రావాలంటే అతని దగ్గర శక్తి కూడా తగ్గిపోయింది. ఇప్పుడు అలా వెనక్కి పరిగెట్టడం మొదలుపెట్టాడు కదా, అలా సగం దూరం వచ్చేటప్పటికే కింద పడిపోయాడు. బాగా దాహం అవుతుంది, శరీరం వణికిపోతుంది, నోరు ఎండిపోతుంది. దాంతో కింద పడి ఆయన మరణించాడనమాట. ఇప్పుడు ఈ కథ విన్న తర్వాత మనం ఏమనుకుంటాం, ఒరే వీడికి ఇంత ఆశ ఎందుకు, ఏదో కాస్త దూరం వెళ్ళి వస్తే ఇంతకుముందు దానికంటే మంచిదే కదా, నాలుగు ఎకరాలు వచ్చినా హాయిగా చేసుకునేవాడు అని. ఈ కథలో లాగే మనం కూడా మన జీవనంలో బంధాలు, బంధుత్వాలు, బాధ్యతలు అనేటటువంటి వాటితోటి ముందుకే చూస్తున్నాం. కానీ నా నా పిల్లలు, వారి పిల్లలు అని ఎప్పుడైతే వీటిని అన్నిటినీ కూడా వాటిని ఎక్కడ దాకా చేయాలో అక్కడ దాకా చేసి మనం కూడా వెనక్కి తిరగాలి. వెనక్కి తిరగాలంటే మనం ఏదో ఒకరోజు మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్తాం కదా, వెళ్ళాలి. అందుకని అక్కడికి వెళ్ళాలి అని అంటే ఇక్కడే మనం అక్కడ సుఖంగా ఉండాలి అంటే ఇక్కడ మనం కొంత తయారు చేసుకోవాలి అక్కడికి తీసుకెళ్ళటానికి. ఏం తీసుకెళ్తాం అక్కడికి? మనకున్నటువంటి భూమిని తీసుకెళ్ళలేము, ధన సంపాదనని తీసుకెళ్ళలేము, పేరు ప్రతిష్టల్ని తీసుకెళ్ళలేము, అందాన్ని ఐశ్వర్యాన్ని తీసుకెళ్ళలేము. ఏం తీసుకెళ్తాం? భగవన్నామాన్ని ఒక్కదాన్నే మనతో పాటు తీసుకెళ్ళగలుగుతాం. అందుకని ఇక్కడ మనం సుఖంగా జీవించి మనం వెనక్కి తిరిగి పోవాలి ఒకరోజు, అక్కడ కూడా మనం సుఖంగా ఉండాలంటే మనతో పాటు మనం కొంత భగవన్నామాన్ని కూడా చేసుకొని అక్కడికి వెళ్ళినట్లయితే అక్కడ మనం చాలా సంతోషంగా ఉంటాం. కానీ రైతు అయితే ఎలా ముందుకే పోతూ ఉన్నాడు, ఇంకొంచెం వచ్చిద్దని, మళ్ళీ వెనక్కి తిరిగి రావాలి అని ఉండ తెలిసినా కూడా ఇంకా ముందుకు పోయే ప్రయత్నం చేశాడు, టైం లేకపోయినా. అలాగే మనకు కూడా సమయం లేదు, ముసలివారం అవుతున్నాం, ఎప్పుడు పోతామో తెలీదు. ఈ యొక్క సమయంలో ఏ వ్యాధులతోటి ఏ ఏ విధంగా ఇంత వయసు అనే నమ్మకం గ్యారంటీ లేదు. ఇంతకు ముందల రోజుల్లో అయితే ఏ వంద సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు అని అనుకున్నాం. కానీ ఇప్పుడు యాభై దాటిని అంటే ఎప్పుడెక్కడికి వెళ్తామో కూడా మన జీవనానికి గ్యారంటీ లేదు. అందుకని మనం వెనక్కి తిరిగి చూసుకోవాలి. మనం ఒక్కరోజు ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్తాం. కాబట్టి అక్కడికి వెళ్ళేటప్పటికి నా దగ్గర ఏదైనా సరే కొంత ధనాన్ని మనం సంపాదించుకోవాలి అనుకొని, ఈ ధనం ఇక్కడే ఉంటుంది, మనతో పాటు రాదు. అందుకనే ఆ భగవన్నామ ధనాన్ని కూడా సంపాదన చేసుకొని వెళ్తే మనం అక్కడ కూడా సుఖంగా ఉంటాం. జై శ్రీరాధే.